మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు మనంటి ప్రస్తుతం మనతో పాటున సీనియర్ ఆయుర్వేదిక్ డాక్టర్ చిట్టిబట్ల మధుసూదన్ గారు సార్తో మాట్లాడదాం హలో సార్ నమస్తే సార్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ గురించి మాట్లాడుకుందాం జనరల్ గా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతూనే ఉంటారు స్టమక్ బ్లోట్ అవుతుంది తిన్న సరిగా డైజీన్ అవ్వదు గట్ క్లియర్ గా ఉండదు మోషన్ కూడా క్లియర్ గా ఉండదు సో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి జనరల్ గా ఈ అలోపతి మెడిసిన్ కాకుండా ఆయుర్వేదంలో నాచురల్ గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మెయింటైన్ చేస్తే మంచిది అంటారు ఓకే దీనికి కూడా మంచి మంచి రెమెడీస్ అయితే ఏమంటే సేఫ్ సైడ్ రెమెడీ నేను కొన్ని వీడియోల్లో కూడా మంచి మంచి రెమెడీస్ చెప్పామా ఈజీ అన్ని మన ఇంట్లో దొరికే పదార్థాలతో మంచి మెడిసిన్ తయారు చేసుకుని ఎట్లా వాడుకోవాలని కూడా చెప్పడం జరిగిందా సో ఈ వీడియోలో కూడా మరొక అలాంటి మంచి టిప్ చెప్తాను చూడండి సో దీనికి సో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా వేయించేసేసి అలాగే సోంపు సోంపు గింజలు జీలకర్ర కంటే కొంచెం పెద్దగా ఉంటుంది మంచి అది కొంచెం వేయించాలమ్మా మనకి జనరల్ గా ఈ హోటల్స్ లో వాటిలో టేబుల్ పెట్టి సో ఆ సోంపు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా వేయించేసి వాము ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సోంపు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సో సైందవ అమ్మా సో రాక్ సాల్ట్ అంటారు ఆ రాక్ సాల్ట్ ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలి సో మళ్ళీ చెప్తాను చూడమ్మా సో వాము ఆర్ ఓము ఓము అజవాయిన్ అది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సోంపు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సైందవ రాక్ సాల్ట్ టెన్ గ్రామ్స్ అంతా కలిపేసి మిక్సీలు వేసేయాలమ్మా అన్నీ ఒకటేసారి కలిపేసి వేసేయచ్చు ఏమా సో వామును కూడా వేయించాలి వామును సోంపును సపరేట్ సపరేట్ వేయించాలమ్మా అన్నీ కలిపేసి మిక్సీలో వేసేసి జల్లి పట్టేసేసి వచ్చినటువంటి పౌడర్ని గ్లాస్ సీసాలో గాజు సీసాలు పెట్టుకోవాలమ్మా సో రోజు మార్నింగ్ ఆఫ్టర్ ఫుడ్ నైట్ ఆఫ్టర్ ఫుడ్ ఒక జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసేసుకొని జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది హాఫ్ టీ స్పూన్ లేకపోతే పావు టీ స్పూన్ అయినా సరిపోతుంది పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ అంటే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ గ్రామ్ నుంచి టూ అండ్ హాఫ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు నో ప్రాబ్లం అది కొద్ది కొద్దిగా ఎక్కువ తీసుకునే సో ఈ విధంగా రెగ్యులర్ తీసుకో రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా ఇప్పుడు మనకి ఇంగ్లీష్ మందులు ఏ విధంగా అయితే రిజల్ట్ అంతంత ఫాస్ట్గా వస్తాయో తీసుకున్నటువంటి క్షణాల్లో నిమిషాల్లోనే అంత ఫాస్ట్గా ఈ మెడిసిన్ కూడా పనిచేస్తుంది అమ్మా ఎందుకంటే ఆధునికంగా కూడా ఈ యొక్క ఔషధాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కెమికల్స్ అన్న విశ్లేషణ చూసారమ్మా అసలు ఎలా ఇది ఇంత ఫాస్ట్ గా అని చెప్పేసి ఇప్పుడు ఓమం ఉంది కదమ్మా అజ్వాయిన్ అజవాయిన్లో నాలుగు రకాల టర్పిన్స్ ఉంటాయమ్మా టర్పిన్స్ అనేటువంటి కెమికల్స్ అనమాట సో ఈ యాసిడ్ ఉత్పత్తిని రెగ్యులరేట్ చేస్తా రెగ్యులరేట్ చేస్తాయని చెప్పేసి వాళ్ళు కనుక్కున్నారు సో మన స్టమక్ లో యాసిడ్ ప్రొడక్షన్ జరుగుతుంటుంది హైడ్రోక్లోరిక్ యాసిడ్ సో అది ఉత్పత్తి ఎక్కువైనా ఇబ్బంది అవుతుంది తక్కువైనా ఇబ్బంది అవుతుందమ్మా కరెక్ట్గా ఆ బాడీకి ఆ శారీరక శ్రమకు ఏమో వాళ్ళ వెయిట్కి ఎంత హెచ్సిఎల్ ఉత్పత్తి కావాలో అంత హెచ్ఎల్ ఉత్పత్తి అయ్యేందుకు టర్ఫిన్స్ ఉపయోగపడతాయమ్మా అది దీని యొక్క ప్రత్యేకత సో నేచురల్ గా అది అవుతుంది కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి వచ్చినప్పుడు త్వరగా తగ్గిపోతాయి రెండోది దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ అజవాయిన్ అన్నటువంటి ప్రత్యేకత ఇందులో ఈ అమైలైజు తర్వాత కట్టర్ యొక్క ప్రొటీయేజు అనేటువంటి ఎంజాయములను బాగా ఉత్పత్తి చేసేటువంటి కొన్ని కొన్ని కెమికల్స్ ఉన్నాయమ్మా సో ఈ వాములు అన్నటువంటి ఈ కొన్ని కెమికల్స్ వల్ల మన బాడీలో జీర్ణ వ్యవస్థలో అమైలైజు తర్వాత ప్రొటీయేజు లైఫేజు ఇలాంటి ఎంజైములు బాగా ఉత్పత్తి అవుతాయి అన్నమాట ఎప్పుడైతే ఎంజైమ్స్ బాగా ఉత్పత్తి అవుతాయో అప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహారాన్ని త్వరగా జీర్ణం చేసేందుకు ఈ ఎంజైమ్స్ ఉపయోగపడతాయి ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం వరకు కూడా కార్బోహైడ్రేట్సు ప్రోటీన్స్ ఫ్యాట్సే కదమ్మా సో కార్బోహైడ్రేట్స్ జీర్ణం చేసేదానికి అమైలేజ్ ఉపయోగపడుతుంది తర్వాత ప్రోటీన్స్ జీర్ణం చేయడానికి ప్రోటీనేస్ ఉపయోగపడుతుంది తర్వాత ఫ్యాట్స్ జీర్ణం చేయడానికి లైపేజ్ ఉపయోగపడుతుంది సో ఈ మూడు ఎంజైమ్స్ ను బాగా ఉత్పత్తి చేసేందుకు ఈ యొక్క అజవాయినటువంటి కొన్ని కెమికల్స్ ఉపయోగపడతాయమ్మా దీని యొక్క ప్రత్యేకతది సో కాబట్టి ఏంటంటే మనం ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల జీర్ణం బాగా జరుగుతుంది దీనివల్ల గ్యాస్ ఉత్పత్తి కాకుండా ఉంటుంది తర్వాత ఈ వచ్చినటువంటి త్రేణిపులు తగ్గుతాయి పొట్ట ఉబ్బరం తగ్గుతుంది తర్వాత మోషన్ కూడా ఫ్రీగా ఎందుకు కూడా ఈ యొక్క అజవాయం కొన్ని రకాలైన కెమికల్స్ ఉపయోగపడతాము ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిషియల్ గా ఈ యొక్క వామం ఉపయోగపడుతున్నాము అదేవిధంగా సోంపు సోంపులో ఈ ఎనెథాల్ అని తర్వాత ఈ ఫైబర్ అని ఫాలి పాలిఫినాల్స్ అని ఇలా అనేక రకాల రసాయన పదార్థాలు ఉంటాయి అమ్మా ఈ ఎనథాల్ యొక్క రసాయ గుణం ఏంటంటే ఆహార పదార్థాలు పులవకుండా బాగా జీర్ణం ఉపయోగపడుతుందిమా ఎనథాల్ అనేటువంటి కెమికల్ జనరల్ గా ఆహార పదార్థాలు పులిసినప్పుడు మనం తీసుకున్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకున్నప్పుడు ఎక్కువసేపు జీర్ణ వ్యవస్థలు ఉన్నప్పుడు పులిసిపోయేసేసి రకాలైన గ్యాసెస్ ప్రొడ్యూస్ చేస్తూ సో అలాగే పులవకుండా ఎనథాల్ ఉపయోగపడుతుంది ఆహారం తర్వాత బాగా జీర్ణమయ్యేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందమ్మా త్వరగా జీర్ణమయ్యేదికి సక్రమంగా జీర్ణమయ్యేందుకు కూడా అన్ని ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది అంతేవిధంగా ఫైబర్ ఉంటుంది అమ్మా ఇందులో ఫైబర్ కూడా విపరీతంగా ఉంటుందమ్మా హండ్రెడ్ గ్రామ్స్ ఈ సోంపులో దాదాపు ఫార్టీ గ్రామ్స్ వరకు కూడా ఫైబర్ ఉంటుందమ్మా సో గట్ బ్యాక్టీరియా కూడా మంచిది ఇది ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా కూడా గట్ బ్యాక్టీరియా విపరీతమైన క్రేజ్ బెరీపోయిందమ్మా గట్ బ్యాక్టీరియా బాగుంటే హెల్త్ బాగుంటుంది సో నేచురల్ గానే మనకు తెలియకుండానే మనం గ్యాస్ టబ్బులకు మెడిసిన్ వాడుకుంటే గట్ గట్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది కాబట్టి ఇతర జబ్బులు కూడా రాకుండా ఉంటాయమ్మా సో దీన్ని వాడుకోవడం వల్ల రెండోది ఏంటంటే ఈ పాలిఫినాల్స్ అనేవి ఉన్నాయని ఉన్నాయని చెప్పాను కదమ్మా ఈ పాలిఫినాల్స్ కూడా ఏమిటంటే ఈ రక్తనాళాల్లో ఈ ప్లేట్లెట్స్ వల్ల కానీ తర్వాత ఈ ఫ్యాట్స్ వల్ల కానీ కొవ్వు వల్ల కానీ ఈ బ్లాక్స్ ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందమ్మా సో అలాంటి వీటి వల్ల బ్లాక్స్ ఏర్పడకుండా ఈ పాలిఫినాల్స్ ఉపయోగపడతాయి సర్వసాధారణంగా ఈ ఈ గ్యాస్టిక్ ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ ఈ బ్లాక్స్ కూడా ఎక్కువ అవుతుంటాయమ్మా ఎప్పుడైతే రక్తనాళాల బ్లాక్స్ ఎక్కువ అవుతే హార్ట్ అటాక్ రావచ్చు మెదడు సంబంధించిన జబ్బులు రావచ్చు ఇతర బ్లడ్ వెజర్ సంబంధించిన జబ్బులు రావచ్చు సో అలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి సో అట్లాంటి బ్లాక్స్ రాకుండా కూడా ఇది కంట్రోల్ చేస్తున్నాం అండ్ ఇంకోటి ఏంటంటే సైన్ ధనం రాక్ సాల్ట్ కాదు ఈ సైందవరణం గుణం ఏంటంటే ఈ వాము యొక్క అది యొక్క ఈ యొక్క ఈ సోపు గింజల యొక్క గుణాన్ని మరింత శక్తివంతంగా పం చేసేసి శీఘ్రంగా సత్వరమే ఆ గుణాన్ని ఇచ్చేందుకు చాలా ఫాస్ట్ గా బాడీలోకి చొచ్చుకుని పోయి జీర్ణ వ్యవస్థ ఉన్నటువంటి సమస్యలు చక్కదిద్దేందుకు ఈ సైందవరణం ఉపయోగపడుతుంది అమ్మా రెండవది అంటే ఈ కూడా దీ సాయంతి ఉన్నాయి ఉన్నాయమ్మా ఈ పోషకాంశాలన్నీ కూడా మనకు అవసరం కాబట్టి మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ గ్యాస్ట్రిక్ సభలు తగ్గించేందుకే కాకుండా అందులో ఉన్నటువంటి పోషకాంశాలు కూడా మన బాడీకి హెల్త్ ఉపయోగపడతాయి అమ్మా సో బాడీ స్టామినా ఉండేందుకు కూడా సైందవరణంలో ఉన్నటువంటి పోషకాలు ఉపయోగపడతాయి తర్వాత మోషన్ ఫ్రీగా కూడా సైందవరణంలో ఉన్నటువంటి యొక్క కొన్ని రకాల కెమికల్స్ ఉపయోగపడే సో మనం ఈ మూడు కలిపి ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటున్నాం కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ క్షేమదాయకంగా దివ్యమైనటువంటి ఔషధం ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా సో ఈ యొక్క ఔషధాన్ని ఈ విధంగా వాడుకోవచ్చు దీనితో పాటు అంటే టయానికి ఆహారం తీసుకుంటుండాలి తర్వాత ఈ స్పైసీ ఫుడ్ తర్వాత నాన్ వెజ్ తర్వాత ఈ కాఫీలు టీలు ఎక్కువ తాగడము తర్వాత ఈ లిక్కర్స్ విపరీతంగా తీసుకోవడము అవన్నీ ఎంత జాగ్రత్తగా ఉంటే సో వాటర్ కూడా బాగా తీసుకుంటున్నా సో వాటర్ కూడా బాడీకి అవసరం కాబట్టి మన బాడీలో దాదాపు మూడు శాతం వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ సమస్థితిలో ఉండేటట్లు మనం నీళ్లు కూడా ఉదయం నుంచి రాత్రి దాకా కూడా కొద్ది కొద్ది ప్రమాణం కూడా నీళ్లు తాగుతుండాలమ్మా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క మెడిసిన్ వాడుకోవడం వల్ల చాలా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది వస్తుందమ్మా లైట్ వెయిట్ ఫుడ్ తింటు రియల్ రైట్